Hi to everyone, welcome to my channel. ఈరోజు మనం రాగి బర్ఫీలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ragi java తాగని పిల్లలకి ఇలాగ రాగి బర్ఫీలను చేసి పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిది. తయారు చేసుకునే విధానం కూడా చాలా ఈజీ, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని అరకప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీన్ని రోస్ట్ చేసుకోండి. ఇలాగా వేయించేసుకున్న తరువాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వని కొలుచుకొని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. రాగి పిండి వేసేసుకున్న తరువాత దీన్ని కూడా రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలాగ నెయ్యిలో వేయించుకోండి. ఇలాగ రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలాగ నెయ్యిలో వేయించేసుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఏ కప్పుతో అయితే రాగి పిండిని కొలుచుకొని తీసుకుంటారో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని ఇలాగ ఒక గిన్నెలోకి వేసుకోండి. తరువాత ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ మనకి బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. గరిటెతో ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే త్వరగా మెల్ట్ అవుతుంది. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తరువాత రెండు నుంచి మూడు నిమిషాల పాటు దీన్ని బాగా మరగనివ్వండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా రాగి పిండిని వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ బెల్లపు వాటర్ని ఇలాగా ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయనేసి ఇక్కడ మనం ఫిల్టర్ చేసాము. ఇప్పుడు వెంటనే గరిటెతో మనం దీన్ని బాగా కలుపుకోవాలి. లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా దీన్ని బాగా కలుపుకోండి. బెల్లపు వాటర్ని వేసిన వెంటనే గరిటెతో ఎంత వీలైతే అంత ఫాస్ట్గా కలపండి, లేకపోతే మనకి లోపల లమ్స్ ఫామ్ అవుతాయి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కొద్దిగా యాలకుల పొడిని వేసుకోండి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకోండి. ఇలా కొబ్బరి పౌడర్ని వేసుకోవడం వల్ల బర్ఫీల్ని తినేటప్పుడు బాగా రుచిగా ఉంటాయి. అందుకనేసి యాడ్ చేశాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చు. మంటని అస్సలు హైలో పెట్టకండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో దీన్ని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తరువాత లాస్ట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తరువాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఆ ప్లేట్లోకి ఈ రాగి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోండి. అడుగంటకుండా ఉండడం కోసం మనం ఇక్కడ ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసాము. ఇలా మొత్తం రాగి పిండిని ఇలాగా ప్లేట్లోకి వేసేసుకోండి.
ఇది కాస్త చల్లారిన తరువాత రౌండ్ షేప్లో ఒత్తుకొని లడ్డూల్లాగా కూడా దీన్ని చేసుకోవచ్చు. ఈ రాగి పిండిని పైన అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేయడం కోసం ఇలాగ ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఈ విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకోవడం వల్ల రాగి పిండిని అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేయొచ్చు. ఇది కంప్లీట్గా చల్లారిన తరువాత చాకుతో మనకి నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవాలి. ఇది సెట్ అవ్వడం కోసం కాస్త చల్లారిన తరువాత దీన్ని ఫ్రిడ్జ్లో అరగంట పాటు పెట్టుకొని దాని తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. కప్ కేక్స్ చేసుకునేటప్పుడు మనం చిన్న చిన్న బౌల్స్ యూస్ చేస్తాం కదా, వాటికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని అందులోకి రాగి పిండిని వేసుకొని ఆ షేప్లో కూడా వీటిని మనం చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగ రాగి పిండితో హెల్దీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.